హాయ్ అండి, ఎంత తిన్నా కూడా ఇంకా తినాలి అన్నంత రుచిగా ఉండే చామగడ్డ కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. చేపల పులుసు కంటే కూడా రుచిగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి. ఈ కర్రీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు చామగడ్డ పులుసు అన్నది. ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి ముందుగా ఎగ్స్ వేయించుకోవాలండి, ఉడికించుకున్నవి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కోడిగుడ్లని వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసి పులుసు చేసుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుంది. egg కూడా తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది మనకి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు వేసుకుని వేయించుకోవాలి. నేనైతే ఒక 4 కోడిగుడ్లు తీసుకుని ఉడికించి ఘాట్లు పెట్టుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఈ ఎగ్స్ని తీసేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకోవసరం లేదండి, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు అన్నమాట. తర్వాత మనం పులుసు తయారు చేసుకోవడానికి కళాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. చామగడ్డ పులుసుకి నూనె ఎక్కువే పడుతుంది కాస్త. నూనె బాగా వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత మెంతులు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. పులుసులో మెంతులు వేసుకోవడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుందండి పులుసు అన్నది. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, పులుసు చేదు వచ్చేస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ చాలు. ఈ రెండు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలి. పులుసులో ఎండుమిర్చి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక 7 లేకపోతే 8 వెల్లుల్లి రబ్బలు ఇలా పొట్టు తీసుకుని కాస్త దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రబ్బలు చాలా బాగుంటుంది చామగడ్డ పులుసులో. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకుని ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకొక ఉల్లిపాయని మనం పేస్ట్ చేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనకి పులుసు అనేది కాస్త చిక్కగా రావడానికి. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ వేసి ఇలా వేయించుకున్నాం కదా, ఇవి కాస్త మగ్గిన తర్వాత పచ్చిదనం పోతుంది. ఇలా సాల్ట్ వేసుకుని కాస్త మగ్గించుకోండి. చూడండి ఈ విధంగా ఇవి కొద్దిగా మగ్గాయి అనగానే మనం తీసుకున్నటువంటి 2 ఉల్లిపాయల్లో కూడా ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఏమో పేస్టులా చేసుకుని వేసుకోవాలి ఈ విధంగా. చూడండి ఇలా మనకి పులుసు అన్నది మంచిగా గ్రేవీగా ఉండేటట్టు వస్తుందన్నమాట, మరీ పలచగా లేకుండా. ఇలా వేసుకున్న తర్వాత మనకు పచ్చిదనం పోయేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త పచ్చిదనం పోతే సరిపోతుందన్నమాట. మధ్య మధ్యన మూత పెట్టుకుని మీరు కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల చాలా త్వరగానే మనకి మగ్గిపోతాయండి. చాలా బాగుంటుంది ఈ చామగడ్డ కోడిగుడ్డు పులుసు అన్నది. ఇలా వేగిన తర్వాత మనం ఒక 2 టమాటాలు కూడా తీసుకుని పేస్టులా చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ కాదండి, ఆ టమాటాలు కూడా కాస్త బరగ్గా కచ్చాబిచ్చగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి గ్రేవీలా వస్తుంది పులుసు అన్నది. చూడండి ఇలా పేస్ట్ చేసుకుంటే చాలు, కాస్త ముక్క ముక్కలుగా.
మనం తీసుకున్నటువంటి 2 టమాటాలు కూడా ఇలా కచ్చాబిచ్చాగా పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, అలానే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ చామగడ్డ కోడిగుడ్డు పులుసు అనేది భలే రుచిగా ఉంటుంది. ఇలా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత చూడండి, ఒకసారి అంతా కూడా కలుపుకుని మనకి నూనె అంచుల వెంట పైకి తేలేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 2 లేకపోతే 3 నిమిషాలకి మనకి చక్కగా చూడండి ఆయిల్ అనేది ఇలా అంచుల వెంట కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఉడికించి పొట్టు తీసుకున్నటువంటి ఒక పావు కేజీ చామగడ్డలు వేసుకోవాలి. ఇవి పావు కేజీ అండి, ఉడికించుకుని పొట్టు తీసుకునేవి. ఇలా ఉప్పు కారం బాగా పట్టేలాగా ఈ చామగడ్డల్ని ఈ విధంగా కలుపుకోవాలి ఒక 3 నిమిషాల పాటు. చూడండి, చప్పదనం లేకుండా ఉంటుంది. ఇలాగా ఉప్పు కారం బాగా పట్టించి ఒక 3 నిమిషాల పాటు కలుపుకుని ఇలా ఉడికించుకోవాలి ఈ విధంగా. తర్వాత మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. అలానే 1 కప్పు వాటర్ పోసుకోవాలి. మనకు పులుసు కనుక 1 కప్పు వాటర్ అన్నది ఈ విధంగా వేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకోండి, కొద్దిగా సాల్ట్ కూడా పడుతుంది మనకి పులుసుకి. ఒకసారి అంతా కూడా కలిపేసేసుకుని ఈ విధంగా మనం మూత పెట్టుకుని ఈ పులుసుని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. సాల్ట్ తగ్గింది, అందుకే సాల్ట్ వేసనమాట. మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఈ పులుసుని మనం బాగా మరిగించుకోవాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. నోరు బాగాలేనప్పుడు, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఈ పులుసు చేసి పెట్టండి, ఎలా చేశారని అడుగుతారు, అంత బాగుంటుంది. చూడండి, ఇలా దగ్గరగా అయ్యింది కదా. ఎప్పుడైతే మనకి ఇలా పులుసు దగ్గరగా అవుతుందో మనం ఇందాకలు వేయించాం కదా ఆ కోడిగుడ్లు కూడా వేసేసుకుని మరొక 5 నిమిషాల పాటు మనం ఉడికించుకున్నట్లయితే రుచికరంగా ఉంటే చామగడ్డ కోడిగుడ్డు పులుసు తయారైపోతుందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా చేసుకుంటే పొట్టకు కూడా హాయిగా ఉంటుంది. చిన్నదంటే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మంచి రుచిగా ఉంటుందండి. ఇలా బెల్లం వేయడం వల్ల కూర ఏమీ తీపి రాదు. కొద్దిగా చిన్న ముక్క వేసుకోవాలన్నమాట. పులుపు వేసుకున్నాం కనుక మన ఉప్పు ధనియాల పొడి అన్నీ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ఇలా బెల్లం వేసుకోవడం వల్ల. చాలా చిన్న ముక్క వేసుకోవాలన్నమాట, ఎక్కువగా వేసుకోవసరం లేదు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసి కూడా ఈ పులుసు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా బెల్లం ముక్క వేసుకున్న తర్వాత మరొక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే మనకి చామగడ్డ కోడిగుడ్డు పులుసు తయారైపోయినట్లే. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే ఆపేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళ వరకైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ వేయమని అడుగుతారు కర్రీని, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.